న్యూస్ కి స్వాగతం మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని అంబేద్కర్ భవనం త్వరగా నిర్మించి అందుబాటులోకి తేవాలని దళిత సంఘాల ఐక్య వేదిక నాయకులు డిమాండ్ చేశారు నూతనంగా నిర్మిస్తున్న అంబేద్కర్ భవనం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సంఘం నాయకులు కుటుంబాల కుంబాల రాజేష్ శంకర్ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలోని అంబేద్కర్ భవన్ నిర్మాణం కొరకు మూడు కోట్ల రూపాయల నిధులు అదే విధంగా సింగరేణి మూడు ఎకరాల స్థలం కేటాయించగా ఏళ్లు గడుస్తున్నప్పటికీ ఎంతవరకు నిర్మాణం పూర్తి కాలేదని వారు అన్నారు గతంలో ఇటు స్థలాన్ని కొంతమంది కబ్జా చేయాలని చూడగా దళిత సంఘాల ఆధ్వర్యంలో వారిని ఎదుర్కోవటం జరిగిందన్నారు ప్రస్తుతం ప్రభుత్వం ఎమ్మెల్యే గడ్డం వినోద్ స్పందించి అంబేద్కర్ భవనానికి మరొక కోటి రూపాయలు నిధులు తీసుకొని వచ్చి ఖచ్చితంగా త్వరగా నిర్మాణం పూర్తి చేసి భవనాన్ని అందుబాటులోకి తీసుకురావాలని వారు కోరారు భవన నిర్మాణం కొరకు అయిన ఖర్చులపై శ్వేత పత్రం విడుదల చేయాలని కూడా వారు కోరారు బాబాసాహెబ్ అంబేద్కర్ భవన నిర్మాణం కోసం గత ప్రభుత్వం మూడు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది అదేవిధంగా సింగరేణ నిజమాన్యం మూడు ఎకరాల భూమిని కూడా కేటాయించడం జరిగింది కానీ కొంతమంది దళారులు భూగబ్బదారులు ఈ స్థలాన్ని ఆక్రమించడానికి ప్రయత్నిస్తే మేము గతంలో ఎమ్ఆర్ఓ గారికి ఆర్టీఓ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది ఈ విషయంలో వెంటనే కొత్త ప్రభుత్వం ఎనిమిది నెలలు ఎనిమిది నెలలు గడుస్తున్నది కొత్త ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ అసంపూర్తిగా భవనాలు నిర్మాణం చేయడం కోసం వెంటనే ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేయాలని చెప్పి మేము ప్రభుత్వానికి సంఘాల సంఘాలు లెక్కవేదికను విజ్ఞప్తి చేస్తున్నాము అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే శ్రీ గడ్డమిరావు గారు కూడా దీని మీద కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి పెట్టి వెంటనే ఆ కోటి రూపాయల శాంక్షన్ కోసం కృషి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము అదేవిధంగా ఇక్కడికి ఎవరైనా కబ్జా చేయడానికి ఎవరైనా ప్రయత్నిస్తే మాత్రం చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి దళిత సంఘాలు ఏకైవేదిక తీవ్రంగా హెచ్చరిస్తున్నాం గతంలో మాకు ఇస్తున్న ఎకరాల భూమిని కూడా మాకు కొల్చి చూపెట్టాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఈ విషయంలో మేము వెనక్కి తగ్గేది లేదు అవసరమైతే కలెక్టర్ ఆఫీస్గా కాడికి కూడా పోయి మేము కలెక్టర్ ద్వారా కూడా ఒత్తిడి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం ఈ సందర్ ఈ సందర్భంగా భూగర్భదారులు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి దళిత దళితులతో పెట్టుకుంటే మాత్రం చాలా తీవ్ర పర్ణమిటం ఈ సందర్భంగా హెచ్చరిస్తాం బెల్లంపల్లి పట్టణంలోని ఇక్కడ సింగిరేణి ఫంక్షన్ పక్కనే మూడెకరాల స్థలంలో గత ప్రభుత్వం అంబేద్కర్ భవన్ని శాంక్షన్ చేయడం జరిగింది రెండు వేల పదిహేడులో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అది ప్రారంభ దశలనే ఉంది ఇది గత ప్రభుత్వ నిర్లక్ష్యమే అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం రెండు వేల పద్దెనిమిదిలో కూడా మేము కలెక్టర్ గారికి ఆర్డీఓ గారికి ఎంఆర్ఓ గారికి వినతి పత్రాలు ఇచ్చే సందర్భాలు ఉన్నాయి అసలు మా అంబేద్కర్ భవన్ మీద చిన్న చూపు ఎందుకని చెప్పేసి మేము ఆల్రెడీ నిరసన కార్యక్రమాలు కూడా చేసి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది కానీ అప్పటి ప్రభుత్వం పట్టించుకోలేదు ఇప్పుడైనా కొత్త ప్రభుత్వం వచ్చింది కొత్త ప్రభుత్వంలోనైనా కూడా మాకు అంబేద్కర్ భవన్ పూర్తి చేయాలని చెప్పి మేము మేము కోరుకుంటున్నాం దళిత సంఘాల ఐక్యవేదిక నుండి కొత్తగా ఇప్పుడు ఇదివరకు ఉన్న ఎమ్మెల్యే గారు ఈ యొక్క భవన్ ఏనాడు కూడా పట్టించుకున్న పాపనవ్వలేదు కొత్త ఎమ్మెల్యే గారు మా గడ్డం వినోద్ వినోద్ సార్ గారికి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం అయ్యా ఈ యొక్క అంబేద్కర్ భవన్ ని మీరు కొంచెం పట్టించుకొని సాధ్యమైనంత తొందరలోనే ఈ యొక్క నిర్మాణం ప్రారంభానికి సిద్ధం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం అలాగే ఈ యొక్క అంబేద్కర్ భవన్లో కూరగాయల మార్కెట్ కొంతమంది కొంతమంది ఇస్కా ట్రాక్టర్లు ఇస్కా బండలు పెట్టేసి కొంతమంది లావాదేవీలకు వాడుకుంటున్నారు వాటి కూడా మున్సిపల్ కమిషనర్ గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అయ్యా అంటే వాళ్ళు మున్సిపల్ వాళ్ళు ఇచ్చినట్టున్నారు కాబట్టి మున్సిపల్ వాళ్ళు మున్సిపల్ కమిషనర్ గారికి మేము రిక్వెస్ట్గా చెప్పేది ఏంటంటే ఈ యొక్క మీరు ఏదైతే పర్మిషన్ ఇచ్చిందో దీన్ని ఇక్కడ నుంచి ఖాళీ చేయించి ఈ అంబేద్కర్ భవన్ని అంబేద్కర్ భవన్ లాగానే ఉండని అండి వేరే కులం వాళ్ళు కొబ్బరికాయలు కొట్టే మొన్న కొబ్బరికాయలు కొట్టేళ్ళంటే మాకు ఈ భవన్ కావాలి ఆ భవన్ అని చెప్పేసి ఏదైతే గత ప్రభుత్వంలో మూడు ఎకరాల స్థలం అంబేద్కర్ భవన్కి ఇచ్చిందో ఆ మూడు ఎకరాల స్థలం పోను మిగిలింది మీరు ఏమన్నా చేసుకోండి కానీ ఈ మూడెకరాల స్థలం అంబేద్కర్ భవన్ కేటాయించింది ఇది అంబేద్కర్ భవన్కే ఉండాలని చెప్పేసి మేము దళిత సంఘాల ఐక్య విధంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం సాధ్యమైనంత తొందరలోనే ఇవన్నీ కూడా ఖాళీ చేయించి సాధ్యమైనంత తొందరలోనే ఈ యొక్క అంబేద్కర్ భవన్ని పూర్తి చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం అలాగే మేము కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈ యొక్క ఈ అంబేద్కర్ భవన్కి మూడు లక్షల రూపాయలు కేటాయించినట్టుగా గత ప్రభుత్వం చెప్తుంది కదా అసలు ఈ మూడు లక్షల రూపాయలల్లో ఆ పిల్లర్లు పిల్లర్ పిల్లర్ల లాగానే ఉన్న రెండు లక్షల రూపాయలు కేటాయించిన చెప్తుంది సారీ మూడు కోట్ల రూపాయలు కేటాయించిందని చెప్పిండ్రు ఈ పిల్లర్లు వేసి గత రెండు వేల పది ఏళ్ళ పిల్లర్లు ఉన్నాయి ఇప్పటి కూడా గబే పిల్లర్లు ఉన్నాయి అసలు ఈ కాంట్రాక్టర్ ఎవరు ఈ కాంట్రాక్టర్ ఖర్చు పెట్టింది ఎంత ప్రభుత్వం విడుదల చేసింది ఎంత దీన్ని ప్రభుత్వం శ్వేతపాత్రం విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం సాధ్యమైన ఇది కలెక్టర్ గారు చొరవ చూపెట్టి ఈ యొక్క అంబేద్కర్ భవన్ని సాధ్యమైనంత సాధ్యమైన తొందరలే పూర్తి చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం جب